దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుటకు, అలాగే ప్రభు తన వాక్యం ద్వారా మనలను బలపరచుటకు ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. మీరందరూ బాగున్నారని, క్షేమముగాను ఆరోగ్యంగాను జీవిస్తూ ఉన్నారని నమ్ముచున్నాను. బాగున్నారా? ప్రతిదినము మీ నిమిత్తమై ప్రార్థిస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థనలో మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. మరి మీ అనుదిన ప్రార్థనలో మా నిమిత్తమై మీరు మరొక ప్రార్థించాలని, అలాగే దేవుని కృపలో మనమందరం ఒకరికొకరం బలపరుచుకుంటూ దేవుని సేవలో ముందుకు సాగాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. మరి మీరు ప్రతిదినము మరొక కుటుంబముగా కలిసి ప్రార్థన చేయడం ఎప్పుడూ మర్చిపోవద్దు. కారణం ఏమిటంటే కుటుంబ ప్రార్థనే మన కుటుంబాన్ని కడుతుంది. కుటుంబ ప్రార్థన మన వ్యక్తిగత జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. కుటుంబ ప్రార్థనే కుటుంబాల్లో ఉన్న ప్రతి అక్కరలన్నిటినీ తీరుస్తుంది. గనక కుటుంబ ప్రార్థనను ఎప్పుడు నిర్లక్ష్యం చేయకండి. మరి ఈ సందేశాలు వింటూ ఉన్నప్పుడే మీరు అనేకులకి సందేశాలను షేర్ చేయండి. వారు కూడా వాక్యం విని వాక్యం ద్వారా బలపడతారని నేను నమ్ముతున్నాను. మీరు ప్రతిదినం సందేశాలు వస్తూ ఉన్నాయి. ప్రతిదినం మీరు వినండి, చదవండి. దేవుడు గొప్ప దీవెనలు అనుగ్రహిస్తాడు. అలాగే మరి ప్రార్థన టీవీ ఛానల్లో కూడా ప్రతి మంగళవారం రాత్రి ఏడున్నర గంటలకి, ప్రతి ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి మరి వాక్యం ఉంటుంది, లైవ్ ఉంటాయి. మీరందరూ తప్పక వీక్షించాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మరి మీకు తెలిసిన వారు ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఉన్నట్లయితే షేర్ చేయండి, వారికి అందించండి. వారిని మీరు బలపరిచిన వారు అవుతారు. ఆమేన్. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. మనం అందరం ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించాం. ఒకప్పుడు లోకంలో కలిసి బ్రతికే వాళ్ళం.
ఇదిగో మనకి యేసు ప్రభు తెలియనప్పుడు ఏవేవో కార్యాలు చేశాం, లోకంలో కలిసిపోయి బ్రతికాం, లోకపు అలవాట్లు పద్ధతులలో జీవిస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభుని తెలుసుకొని ఆత్మీయ జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని ప్రారంభించాం. మొత్తం మీద యేసు ప్రభుని తెలుసుకొని యేసయ్య ప్రేమయే మన యొద్దకు వెతుక్కుంటూ వచ్చి మనలను రక్షించింది. ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించాం. ఒక విశ్వాసిగా కొనసాగుతూనే ఉన్నాం. ఒక విశ్వాసి ఏం చేయాలో దేవుని సన్నిధిలో అవి చేస్తూనే ఉన్నాం. చూడండి, ప్రారంభములో ఆత్మీయ జీవితంలో ఎంత బలంగా ఉన్నామో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడైతే ప్రారంభించామో గొప్ప ప్రార్థనా పరులుగా ఉన్నాం. ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడైతే ప్రారంభించామో ఒక మంచి విశ్వాసులుగా జీవించాం. ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడైతే ప్రారంభించామో నాకు తిరుగులేదు, నా ప్రభు నాతో ఉన్నాడు అని ధైర్యంగా బ్రతికాం. ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించినప్పుడు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, నీటి ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. దినములు దేవుని కొరకే అన్నట్లుగా బ్రతుకుతూనే ఉన్నాం. దేవుడంటే అత్యంత ప్రేమ కలిగి జీవించాం ఆత్మీయ జీవితంలో ప్రారంభంలో. ఇప్పుడు రాను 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 ఏమైంది? ప్రారంభపు ఆత్మీయ జీవితం అనేది రాను రాను ఏమైపోయింది అని మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు ఒక్క ప్రశ్న మీరు వేసుకోనండి నాతో నేను. ఒకప్పుడు ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించినప్పుడు నేను భక్తిలో ఏ విధంగా ఉన్నాను? ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించినప్పుడు ఏ విధంగా ప్రార్థన చేసేవాడిని, చేసేదాన్ని? ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించినప్పుడు నేను విశ్వాసంలో ఎలా బ్రతికేవాడిని? ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించినప్పుడు ఏ విధంగా దేవుని కొరకు రోషం కలిగి బ్రతికాను అని మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు ఇప్పుడు ఏ విధంగా ఉన్నామనేది అర్థమవుతుంది. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, అయ్యా ఒకప్పుడు నేను ప్రార్థన చేస్తే ఇన్ని గంటలు ప్రార్థన చేసేదాన్ని, ఇన్ని గంటలు ప్రార్థన చేసేవాడిని అంటారు. అయ్యా ఒకప్పుడు నేను ఇన్ని అధ్యాయాలు వాక్యం చదివేవాడిని, చదివేదాన్ని అంటారు. అయ్యా ఒకప్పుడు నేను ఉపవాసముతో ఉండి ప్రార్థన చేస్తున్నాను, వారమునకు మూడు రోజులు ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాను అని చెబుతూ ఉంటారు. అయ్యో, ఒకప్పుడు నేను అలా ఉండేవాడిని, అలా ఉండేదాన్ని, ఒకప్పుడు ఈ విధంగా దేవుని కొరకు రోషం కలిగి బ్రతికాను, ఒకప్పుడు అన్ని త్యాగం చేసి దేవుని కొరకు బ్రతికాను, ఒకప్పుడు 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 ఇలా మాట్లాడుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఏమైంది అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. వ్యక్తిగతంగా మీకై మీరు, నాకై నేను పరీక్షించుకునే సమయం. నిజమే కదా? ఒకప్పుడు నేను ప్రార్థనలో ఎలా గడిపాను, ఒకప్పుడు విశ్వాస జీవితంలో ఎలా బ్రతికాను, ఒకప్పుడు ఉపవాస ప్రార్థనలు ఎలా చేసేవాడిని, చేసేదాన్ని, దేవుని కొరకు ఎంత రోషం కలిగి నేను బ్రతికాను, దేవుడంటే ఏ విధంగా మక్కువో ఆ మక్కువ ప్రజలు తెలుసుకునేటట్లు ఎలా జీవించానో, ఈరోజు నా పరిస్థితి ఏమిటి ఈ విధంగా మారిపోయింది, ఈరోజు ఆ ప్రార్థనలు ఎక్కడున్నాయి, ఆ ఉపవాస ప్రార్థనలు ఎక్కడున్నాయి, ఆ కన్నీటి ప్రార్థనలు ఎక్కడున్నాయి, దేవుని కొరకు ఆ ఆశ, ఆ ఆసక్తి ఏమైపోయింది, అసలు నేనేనా ఈ విధంగా ఉన్నది అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి వాక్యం చేత నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. నిజమే కదా? ఎంత సత్యము! ప్రారంభపు దినాల్లో విశ్వాస జీవితం చాలా బాగానే ఉంది, ప్రార్థన జీవితం బాగానే ఉంది, ఆత్మీయ జీవితం బాగానే ఉంది, వాక్యపు ధ్యానం బాగానే ఉంది, క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళడం బాగానే ఉన్నాయి, దశమ భాగాలు ఇవ్వడం బాగానే ఉన్నాయి, కృతజ్ఞతార్పణలు ఇవ్వడం బాగానే ఉన్నాయి, కృతజ్ఞత కూడికలు పెట్టుకోవడం బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇప్పుడు రాను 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 ఆత్మీయ జీవితం ఏమైపోయింది? ఆ ప్రార్థనలు ఎక్కడున్నాయి? ఆ కన్నీళ్ళు విడిచే ప్రార్థనలు ఏమైపోయాయి? ఆ ఉపవాస ప్రార్థనలు ఏమైపోయాయి? ఆ కృతజ్ఞత కూడికలు ఏమైపోయాయి? దేవుని కొరకు ఆ రోషం ఎక్కడ ఎక్కడికి వెళ్ళింది? ఆ ఉజ్జీవం ఎక్కడికి వెళ్ళింది? ఒక్కసారి మనం ఆలోచించాలి. అందుకే దేవుని యొక్క వాక్యంలో తేటగా మనకు తెలియపరుస్తుంది. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మీ దగ్గర బైబిల్ ఉన్న వాళ్ళు చూడండి, లేకపోతే నేనే చదువుతాను. ప్రసంగి ఏడు ఎనిమిది. కార్యంబము కంటే కార్యాంతము మేలు. చూడండి, కార్య ప్రారంభము కంటే అంతము చాలా మేలు. ప్రారంభించడం అనేది అందరూ ప్రారంభిస్తారు, కానీ ముగింపే ఏ విధంగా ఉన్నది అనేది ప్రశ్న.
చూడండి, ప్రా ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించాం, కానీ ముగింపు ఏ విధంగా ఉంది, అంతం ఏ విధంగా ఉంది? ఆదిలో బాగానే ఉంది, మరి అంతం ఏ విధంగా ఉంది అనేది ఆలోచించాలి. చాలా మందిని గురించి మనం వింటూ ఉంటాం. ఆయన ఈ విధంగా చర్చికి వెళ్ళేవాడు, ఇలా ప్రవర్తిస్తాడని మేము అనుకోలేదయ్యా అంటారు. దేవుని కొరకు అలా బ్రతికేవాడు ఇలాంటి నీచమైన కార్యాలు చేస్తాడని మేము అనుకోలేదు అంటారు. దేవుని కొరకు రోషం కలిగి బ్రతికేవాడు, గొప్ప సేవ చేసేవాడు, ఒక మంచి విశ్వాసిగా ఉండేవారు, ఒక మంచి పరిచారకులుగా ఉండేవాళ్ళు, దేవుని కొరకు చక్కగా బ్రతికేవాళ్ళు చివరికి ఈ విధంగా మారిపోయారంటే మేము నమ్మలేకపోతున్నాం అంటూ ఉంటారు. కారణం ఏమిటో తెలుసా? కార్యాన్ని ప్రారంభించారు, ముగింపే చాలా ఘోరంగా మారిపోయింది. ఒక్కసారి ఆలోచించండి. ప్రారంభించడం దానికంటే ముగింపు చాలా ప్రాముఖ్యం. ప్రారంభించామండి, మొత్తం మీద ఎవరో ఒకరు సువార్త చెప్తే విన్నాం, పోనీ దేవుడే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు, రక్షించాడు. పోనీ ఎవరో ఒకరి ద్వారా దేవుని గురించి తెలుసుకొని మందిరానికి వెళ్ళాం. మొత్తం మీద దేవుని ద్వారా అవి పొందుకోవాలి, ఇవి పొందుకోవాలి, ఏదో ఒక రకంగా ప్రారంభించాం. బాగుంది, దేవుడు అన్నీ ఇస్తూనే ఉన్నాడు, ప్రతిదీ దేవుడు మేలు చేస్తూనే ఉన్నాడు, అడిగిందల్లా ఇస్తూనే ఉన్నాడు. మరి ఇప్పుడు అంతం ఏ విధంగా ఉంది? ఆత్మీయ జీవితంలో మనం ఎదుగుతున్నామా, తరుగుతున్నామా ఆలోచించాలి. పిల్లలు ఉన్నారు, పిల్లలు పుట్టారు, ఒక బాబో లేక పాపో పుట్టింది. పుట్టిన తర్వాత ఇక ఎదుగుతూ ఉండాలి, కానీ అలాగే ఉండకూడదు కదా. పుట్టిన తర్వాత ఐదు నెలలకి ఇంత ఎదగాలి అంటారు. ఒక సంవత్సరం వచ్చిందా, సంవత్సరానికి ఇంత హైట్ ఉండాలి అంటారు. రెండు సంవత్సరాలు వచ్చాయా, మూడు సంవత్సరాలు వచ్చాయా, ఇన్ని సంవత్సరాలకి ఇంత హైట్ ఉండాలి అంటారు. ఒక ఆరు ఏడు సంవత్సరాలు వచ్చాయి కానీ పెరగలేదు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వచ్చినా ఆరు ఏడు సంవత్సరాలు ఉన్నట్లుగా బాబు ఉన్నాడు అనుకోండి, కొన్ని పాపే ఉందనుకోండి, అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్లు చెప్తారు, ఈ అబ్బాయికి లేదా ఈ పాపకి లోపం ఉందండి, ఇక ఇంతే, పెరిగేదానికి అవకాశం లేదు అంటారు.
అంటే లోపాన్ని గమనిస్తాడు. ఎందుకు ఎదగట్లేదు, ఎందుకు పెరగట్లేదు, ఎందుకు అభివృద్ధి కావట్లేదు అని. ఎందుకంటే ఒక లోపం ఉంది కనుక. ఆత్మీయ జీవితంలో ఎందుకని అభివృద్ధి పొందుకోలేకపోతున్నాం, ఆత్మీయంగా ఎందుకని అభివృద్ధి చెందలేకపోతున్నాం? మొత్తం మీద పిల్లలైతే పుట్టారు, కానీ ఎదుగుదల ఎక్కడ? ఈరోజు చాలామంది దేవుని కొరకు బ్రతుకుదామని ఆశతో అనేకులు రక్షించబడుతున్నారు. ఎంతోమంది మాలాంటి దేవుని సేవకులు ప్రయాసతో ఆత్మలను కంటున్నారు. కానీ కంటున్న తర్వాత వారి ఎదుగుదలలో లోపం ఉంది. పుట్టడం అయితే పుడుతూనే ఉన్నారు, కానీ ఎదుగుదలలో లోపం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షించబడిన తర్వాత ఒక వ్యక్తి ఎప్పుడైతే తన పాపాన్ని విడిచిపెట్టి యేసు రక్తం చేత కడగబడి బాప్తీసం తీసుకుంటాడో అప్పుడే అతని జీవితం నూతనంగా ప్రారంభమయ్యింది దేవునిలో. ఆ రోజు నుంచి అతడు దేవునిలో పుట్టాడు అని నిర్ధారణ చేయబడుతుంది. మరి ఆ రోజు పుట్టిన తర్వాత ఎదుగుతున్నారు, ఎదుగుతున్నారు, ఎదుగుతున్నారు. ఆత్మీయతలో, ప్రార్థనలో ఎదుగుతున్నారు, వాక్యంలో ఎదుగుతున్నారు, మందిరంలో ఎదుగుతున్నారు, విశ్వాసకి ఎదుగుతున్నారు. అన్నీ క్రమంగా ఎదుగుతున్నాయి. రాను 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 ఎదిగిన తర్వాత మధ్యలో ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయింది అంటే ఒక లోపం. ఏమిటి ఆ లోపం? సాకులు. ఒకప్పుడు నేను అలా ఉండేవాడిని, ఇలా ఉండేవాడిని, అలా ఉండేదాన్ని, ఇలా ఉండేదాన్ని, నా అంత భక్తిపరులు మరొకరు లేరు, నా అంత విశ్వాసి మరొకరు లేరు అంటారు. మరి ఇప్పుడు ఏమైంది? ఏమైంది ఇప్పుడు? పరిస్థితుల ప్రభావం అండి మమ్మల్ని మార్చేసాయి. ఇదిగో దేవుడి చేత హెచ్చింపు పొందుకున్న తర్వాత ఆ ప్రార్థన జీవితం చాలామంది పోగొట్టుకుంటున్నారు. మనం ఒప్పుకోవాలి, నాతో సహా ఒప్పుకోవాలి. దేవుడు కొంచెం హెచ్చించిన తర్వాత విశ్వాస జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. దేవుడు కొంచెం హెచ్చించిన తర్వాత కన్నీళ్ళ ప్రార్థనకి దూరం అయిపోతున్నారు. దేవుడు కొంచెం హెచ్చించిన తర్వాత వాక్యాన్ని చదవడం మానుకున్నారు. దేవుడు హెచ్చించిన తర్వాత దశంభాగాలు కూడా ఇవ్వడం మానుకున్నారు. దేవుడు హెచ్చించడం ప్రారంభించిన తర్వాత ఇది ఒక నామకార్థమైన భక్తి జీవితాన్ని చేస్తున్నట్లుగా చేస్తున్నారు అనేకులు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి మీ అంత శక్తిమంతులు మరొకరు లేరు అని ఎప్పుడైనా గమనించారా? ప్రారంభములో మీరు చేసిన ప్రార్థనను ఒక్కసారి ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి. ప్రారంభములో దేవుని కొరకు బ్రతికిన ఆ రోషాన్ని ఇప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. ప్రారంభములో దేవుని కొరకు ఆశ కలిగి బ్రతికిన ఆ దినాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. ప్రారంభములో చేసిన తీర్మానాలు, సమర్పణలు ఒక్కసారి ఇప్పుడు జ్ఞాపకం చేసుకోనండి. అలా జ్ఞాపకం చేసుకున్నట్లయితే అసలు నేనేనా ఈ విధంగా మారిపోయింది, నేనేమిటి, నా జీవితం ఏమిటి, నా బ్రతుకు ఏమిటి, నేను ఎలా ఉండేవాడిని, ఎలా ఉండేదానిని, ఈరోజు దేవుడు ఈ మంచి స్థితిని ఇచ్చాడంటే ఆయన సన్నిధిలో నేను మోకరించకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా, ఆయన కొరకు బ్రతకకుండా నేనేనా ఇలా ఉన్నది అని మనల్ని అంటే మనకై మనకే మన మీద అసహ్యం కలుగుతుంది. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, హెచ్చించబడిన తర్వాత మనం మర్చిపోకూడదు. ఇది ఆత్మీయ స్థితిలో ఎదుగుతూ ఉండాలి కానీ తరగకూడదు. ఒక వయసు వచ్చిన తర్వాత ఆ వయసును బట్టి ఇంకా అధికంగానే ఉండాలి కానీ తరగకూడదు. ఉద్యోగం చేస్తున్నారు, నెలకి ఇరవై వేల జీతం ఇస్తా ఇస్తున్నారు. మీరు సంవత్సరం చేశారు, రెండు సంవత్సరాలు చేశారు, ఇరవై వేల జీతం నుంచి పదహైదు వేల జీతం ఇస్తామన్నారు, ఒప్పుకుంటారా? అదేంటండి, ఇరవై వేల నుంచి ఇంకా పెరగాలి కానీ తరగకూడదు కదా అంటారు. ఎవరైనా ఏదైనా ఇస్తున్నప్పుడు దానికంటే పెరగాల కానీ తరగకూడదు అనుకుంటారు. ఏదైనా సంపాదించే వాళ్ళని చూడండి, ఇంకా సంపాదించాలి, తరగకూడదు అనుకుంటారు. ఆస్తి పాస్తుల్ని కూడబెట్టుకునే వాళ్ళని చూడండి, ఇంకా కూడబెట్టుకోవాలి, ఇంకా దీనికంటే తరిగిపోకూడదు అనుకుంటారు. ఈ సంవత్సరం వ్యాపారంలో ఇంత లాభం వస్తే మరొక సంవత్సరం ఇంకా దీనికంటే లాభం రావాలి అని కోరుకుంటారు. ఇలా అన్ని విషయాలలో ఎదగాలని ఆశిస్తారు, ఎక్కువ రెట్టింపు పొందుకోవాలని కోరుకుంటారు, హెచ్చించబడాలని కోరుకుంటారు. మరి ఆత్మీయ జీవితం విషయం వచ్చేసరికి ఏ విధంగా ఉన్నామో ఆ గ్రహింపు మాత్రం చేయలేకపోతున్నారు. ఆత్మీయ జీవితం వచ్చేసరికి మేము ఎదుగుతున్నామా తరుగుతున్నామా అనే గ్రహింపు రావట్లేదు. ఆత్మీయ జీవితం వచ్చేసరికి ఏ విధంగా ఉన్నామో, ఎదిగానా, ఇంకా ఎదగాలి, తరిగిపోతున్నానా, లేదు పైకి లేవాలి అనే ఆలోచన చేయట్లేదు. ఎంత విచారకరం. అన్ని విషయాలలో మనం ఎదగాలని కోరుకుంటున్నాం, కానీ ఆత్మీయ జీవితం వచ్చేసరికి అంతం ఏ విధంగా ఉంది? ఆత్మీయ జీవితం వచ్చేసరికి అంతం ఏ విధంగా ఉంది? ఒక్కసారి ఆలోచించండి. ప్రారంభము చాలా ప్రాముఖ్యం. నా ప్రేమైన సహోదరి సహోదరులరా, ప్రారంభము చాలా ప్రాముఖ్యం. అయితే దానికంటే అంతము మరీ మరీ ప్రాముఖ్యం. ఎంతోమంది దేవుని సేవకులు కూడా గొప్ప గొప్ప సేవ చేశారు. వేలకు వేలు ఆత్మలను రక్షించారు. ఎన్నో సంఘాలు కట్టారు. చివరికి వారి గురించి చెప్పే సాక్ష్యం చాలా ఘోరంగా ఉంటుంది కొంతమంది గురించి. ఎంతోమంది విశ్వాసులు ఎన్నో రకాలుగా దేవుని కొరకు బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. చివరికి వారి అంతం చాలా ఘోరమైన పరిస్థితి. సంసోనును దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒక రక్షకుడిగా పెట్టాడు. అయితే సంసోను అంతం ఏ విధంగా ఉందంటే కళ్ళు ఊడబీకారు. భయంకరమైన పరిస్థితి. ఎంత బాధాకరం. ఒక్కసారి ఆలోచించండి. ఆత్మీయ జీవితంలో కన్ను మూయక ముందే మన వెంట వచ్చే క్రియలు అవి ఎటువంటివి? పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఈ విధంగా బ్రతికాడు అనే సాక్ష్యం ఇవ్వగలుగుతారా? లేకపోతే భక్తిహీనతలోనికి వెళ్ళిపోయి, భక్తిలో దిగజారిపోయి, ఆత్మీయ జీవితంలో జగ దిగజారిపోయి ఈ గతి వచ్చింది అని మన గురించి చెప్తారు. ఎటువంటి సాక్ష్యం ఇవ్వగలరు మన ఆత్మీయ జీవితాన్ని గురించి, భక్తి జీవితాన్ని గురించి? ఒక్కసారి ఆలోచించండి. ఒకప్పుడు ఏ విధంగా ఉన్నామో ఇప్పుడు పక్కన పెట్టండి. క్రీస్తుని అంగీకరించక ముందు ఏ విధంగా ఉన్నామో అది అనవసరం. రక్షించబడిన తర్వాత ఏ విధంగా ఎదుగుతున్నామా అనేది ఇప్పుడు ఆలోచన చేస్తే ఇప్పుడు మనం ఏ విధంగా ఉన్నామో మనకు అర్థమవుతుంది. అనేకులు సాకులు చెప్తున్నారు ప్రార్థన చేసేదానికి, మందిరానికి వచ్చేదానికి సాకులు చెప్తున్నారు, కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసుకోమంటే సాకులు చెప్తున్నారు. కొంతమందికి మనసే రాదండి ప్రార్థన చేసేదానికి అంటారు. మరి కొంతమందికి వాక్యమే చదవాలని అనిపించట్లేదండి అంటారు.
కారణం ఏమిటి అంటే పరిస్థితుల ప్రభావాలు హృదయాన్ని మార్చేస్తున్నాయి. పరిస్థితుల ప్రభావాలు జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కోల్పోయేటట్లు చేస్తున్నాయి. పరిస్థితులు విశ్వాసంలో ఎదగనివ్వకుండా చేస్తున్నాయి. పరిస్థితులు ఆత్మీయతలో ఎదగనివ్వకుండా చేస్తున్నాయి. పరిస్థితులు ప్రభు కొరకు రోషం కలిగి బ్రతకనివ్వకుండా అడ్డుపడుతున్నాయి. అవును, పరిస్థితులు మారుతూనే ఉంటాయి, సమస్యలు కలుగుతూనే ఉంటాయి, ఆటంకాలు వస్తూనే ఉంటాయి, అభ్యంతరాలు వస్తూనే ఉంటాయి, అవమానాలు వస్తూనే ఉంటాయి, నిందలు వస్తూనే ఉంటాయి. ఇలా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా మనకు ఏవేవో ఆత్మీయ జీవితంలో కలుగుతూనే ఉంటాయి. అయితే వాటన్నిటి వైపు మనం చూడకుండా ప్రారంభించిన విశ్వాస జీవితాన్ని అంతం వరకు కొనసాగించడం చాలా ప్రాముఖ్యం. ప్రారంభించిన ప్రార్థన జీవితాన్ని అంతం వరకు కొనసాగించడం చాలా ప్రాముఖ్యం. అంతం వరకు సహించిన వాడే ధన్యుడు అంటాడు. ఒక్కసారి ఆలోచించండి, ప్రారంభం ఏ విధంగా ఉందో, అంతం ఏ విధంగా వెళ్ళిపోతుందో నిన్ను బట్టి నీవు పరీక్షించుకుంటే ఎంతో బాగుంటుంది. నన్ను బట్టి నేను పరీక్షించుకుంటే నాకెంతో మేలు. ప్రారంభము బాగానే ఉంది, అంతము వచ్చేసరికి ఏ విధంగా ఉంది? ఈ రాత్రి ఒక్క ప్రశ్న వేసుకునండి. నేను ప్రారంభంలో అలా ఉండేవాడిని, ఇలా ఉండేవాడిని, ఇలా ఉండేదాన్ని, ఇప్పుడు నేను మారిపోయాను, అవన్నీ కోల్పోయాను, అవన్నీ నాలో లేవు. ఇక మీదట నేను తిరిగి మరలా ప్రారంభించాలి, ఇక మీదట తిరిగి నేను ప్రార్థన జీవితాన్ని కొనసాగించాలి, ఇక మీదట తిరిగి నేను వాక్యపు ధ్యానాన్ని ధ్యానించాలి, దేవుని కొరకు అదే రోషం కలిగి నేను బ్రతకాలి అని ఒక తీర్మానం చేసి దేవుని అడిగితే తప్పకుండా నడిపిస్తాడు. మరొక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ప్రార్థించగలుగుతారా? ప్రార్థన. పరిశుద్ధుడా, స్తోత్రం తండ్రి. ప్రారంభపు జీవితాల్లో, ప్రారంభపు ఆత్మీయ జీవితంలో మంచి ప్రార్థన యోధులుగా ఉన్నాం, వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, మీ కొరకు ఎన్నో రకాలుగా అది చేయాలి, ఇది చేయాలి ఆసక్తి కలిగి మీ కొరకు మేము చనిపోయినా పర్వాలేదన్నట్లుగా బ్రతికాము. కానీ రాను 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 శరీరము సహకరించట్లేదని కొందరు, పరిస్థితులు జీవితాన్ని మార్చేసేయని కొందరు, ఇలా ఎన్నో రకాలమైన ఎన్నో రకాలైన సాకులు చెప్తున్నారు. తండ్రి, ఆత్మీయ జీవితంలో నాయన ముదిరిపోయి ఇంతే కదా ఆత్మీయ జీవితం అని అనుకుంటూ భ్రమలో జీవిస్తున్నారు. దయతో క్షమించండి. అవునయ్యా, మమ్మల్ని క్షమించండి. ఆత్మీయ జీవితంలో ప్రారంభంలో ఉన్న ఆ జీవితాన్ని మేము కోల్పోయాం. తిరిగి మరలా మాకు ప్రసాదించండి నాయన. తిరిగి మరలా ప్రార్థన జీవితాన్ని ప్రారంభించుటకు, కన్నీళ్ళ ప్రార్థన జీవించుటకు, కన్నీళ్ళ ప్రార్థన విడుస్తూ చేయుటకు, ఉపవాసంతో ఉండి ప్రార్థించుటకు, భయభక్తులతో జీవించుటకు, నీ కొరకు రోషం కలిగి బ్రతుకుటకు, ఆసక్తితో బ్రతుకుటకు, నీ సన్నిధిని విడవకుండా బ్రతుకుటకు, నీకు చెందవలసిన వాటిని ఇస్తూ నీ కొరకు జీవించుటకు మరలా మాకు సహాయం చేయి. అంతము ఒక మంచి సాక్ష్యము కలిగి నీ సన్నిధిలో నిద్రించే కృప దయచేయి. అవునయ్యా, ఇలా బ్రతికారు, చివరికి ఈ విధంగా అయిపోయారు అనే మాట వద్దయ్యా. అటువంటి భక్తి జీవితం మాకొద్దు నాయన. పోగొట్టుకున్న ఆత్మీయ జీవితాన్ని తిరిగి మరలా మాకు ప్రసాదించమని, విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో ఫలింపచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మని కన్యన సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, విన్నాం కదా. పోగొట్టుకున్న ఆత్మీయ జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని, దేవుని కొరకు బ్రతికిన దినాలను మరలా సంపాదించుకుందాం, తిరిగి పైకి లేద్దాం, అంతములో ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకుందాం. దేవుడు అట్టి కృప మనకందరికీ దయచేయును గాక. ఆమేన్.